Hi friends, I'm Yogesh, the team from Mesha Guru. So friends, మొన్న వీడియో పెట్టాను, ఆ వీడియోపై చాలామంది స్పందించారు. సో ట్రెండ్ అంటే ట్రెండ్ని ఫైండ్ అవుట్ చేయడం ఎట్లాగా అని కూడా క్వశ్చన్ వేశారు ఒకరిద్దరు. వాళ్ళ కోసం ఒక వీడియో చేసి ఆలోచన చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో ట్రేడింగ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఒక చిన్న ప్రాఫిట్తో మార్కెట్ క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ డౌన్ ట్రెండ్ నడుస్తూ ఉంది మార్కెట్, చూసారు కదా, డౌన్ ట్రెండ్ నడుస్తూ ఉంది. ఒక్కసారిగా మార్కెట్ డౌన్ ట్రెండ్లో వచ్చి ఇమీడియట్లీ కాల్ తీసుకున్నాడు. కాల్లో నుంచి మళ్ళీ పుట్టుకొస్తున్న వారు వచ్చి ఇమీడియట్లీ ఒకేసారిగా మార్కెట్ ఒకేసారిగా ప్యానిక్ చేసి మళ్ళీ కాల్కి వచ్చాడు. సో ఈరోజు సిచ్యువేషన్ చూస్తుంటే ఫ్రెండ్స్, సరే ఈ సిచ్యువేషన్ చెప్పే ముందుగా ఈరోజు నేను ఒక చిన్న ప్రాఫిట్ పొందాను బ్యాంక్ నిఫ్టీలో. ఏంటి ఎంత అన్నది చూపిస్తాను. చూపించే ముందు ఇది ఉంది కదా ఈ సినారియో, చూసారు కదా ఈ మ్యాప్. ఇలా చూసుకున్నట్లయితే ఇది ఒకసారి వన్ డే క్యాండిల్ స్టిక్లోకి వెళ్ళామంటే మనం చాలా క్లియర్గా చూపిస్తున్నాడు ఫ్రెండ్స్. సో వన్ డే చాలా కీలకం, చాలా మంచి రేంజ్ క్రియేట్ అయిన తర్వాత పైనుంచి 1 2 3 4 5 6 7 8 క్యాండిల్స్ ఏర్పడిన తర్వాత 9th day చాలా పర్ఫెక్ట్ మంచి సపోర్ట్ దగ్గర పర్ఫెక్ట్ హ్యామర్ ఇచ్చాడు. సో ఇది రేపు ఒకవేళ 47,880 క్రాస్ పైకి వెళ్ళిందంటే కాల్ అని చెప్పుకోవాలి. లేదు 47,000 లోపు ఉంటే కనుక కామ్గా ఊరుకోవడం బెటరు. 47,000 కిందకి వచ్చిందంటే కనుక ఖచ్చితంగా పుట్టే ఉంటుంది మార్కెట్, సుమారుగా 1000 పాయింట్స్ వరకు 46,000 వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు 47,000 కిందకు వచ్చినట్లయితే ఓకే ఫ్రెండ్స్, 47,000 ఒక్క నిమిషం మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, 47,000 కింద మార్కెట్ పడేటట్లయితే కనుక సుమారుగా 1000 పాయింట్స్ కిందకు వస్తుంది. ఒకవేళ అలా లేకుండా 47,880 సుమారుగా, ఓకే 880 సుమారుగా దాటి పైకి వెళ్ళినట్లయితే కనుక ఫ్రెండ్స్ చూడండి, 47,880 పైన మార్కెట్ ఓపెన్ అయ్యి పైకి రేంజ్ వెళ్తుంది అంటే ఖచ్చితంగా కాలు ఉంటుంది ట్రెండ్ ఇక్కడ నుంచి. లేదు 47,000 ఇది చూసారా, ఈ ట్రెండ్లే దీని కింద మార్కెట్ ఓపెన్ అయ్యి కానీ ఎక్కడ ఓపెన్ అయ్యి కానీ కిందకి బ్రేక్అవుట్ అయిందంటే పుట్టే మార్కెట్ ఉంటుంది. ఇలా కాకుండా 47,000 are 47,000 48,800 అంటే ఈ 800 పాయింట్స్ మధ్యలో మార్కెట్ ఉంది అంటే ఓన్లీ సైడ్ వేవ్ ఉంటుంది. మార్కెట్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది తప్పితే ఈ అప్పర్ హై దాటి వెళ్ళినా కాలు వెళ్తుంది, లోయర్లు దాటి కిందకు వెళ్ళినా పుట్టు వెళ్తుంది తప్పితే ఈ మధ్యలో మార్కెట్ ఉందంటే చాలా జాగ్రత్తగా ఉండండి. బ్యాంక్ నిఫ్టీ చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక ఈ బాడీలో ఉన్నంత కాలం కూడాను మార్కెట్ ఖచ్చితంగా సైడ్ వే వెళ్తుంది. అప్ ట్రెండ్ కానీ డౌన్ ట్రెండ్ కానీ కూడా సైడ్ వేలో ఉంటుంది. చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది, ప్రజెషన్ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఈరోజు చూసుకుంటే స్పష్టంగా చాలా మంచి సపోర్ట్ దగ్గర హ్యామర్ తీసుకున్నాడు. ఖచ్చితంగా ట్రెండ్ రివర్స్ అని చెప్పుకోవాలి. వాటి వెళ్లే ముందు ఈజీగా 3-4 డేస్ అయితే ఈ బాడీలోనే ప్యానిక్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఒక ప్యానిక్ చేయకుండా బ్రేక్అవుట్ వెళ్ళినట్టయితే కనుక వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి, బట్ తక్కువ, అది వెళ్తే కూడా వెళ్ళొచ్చు. బట్ నా అభిప్రాయం ప్రకారం అయితే ఈ బాడీలో ఉంటుంది రేపు అనుకుంటున్నాను నేను. సో ఫ్రెండ్స్, ఈరోజు ట్రేడింగ్లో ఒక చిన్న profit పొందాను. చూసారు కదా, 4800తో క్లోజ్ చేసే మార్కెట్. ఇంకా చాలా మంచి profit ఉండాలి ఈరోజు, కానీ కొంచెం ప్యానిక్ అయ్యాను నేను కూడాను. యాక్చువల్ 2 అకౌంట్స్ ఉంటాయి, ఒక అకౌంట్లో 2500 లాభం ఉంటుంది, అది కాస్త పోయి -500లో క్లోజ్ చేశాను నేను లాస్ట్ మినిట్లో. ఇది సెకండ్ మెయిన్ అకౌంట్లో వచ్చి 4800 క్లోజ్ చేశాను నేను. ఒక్కసారి మార్కెట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మనం 15 మినిట్స్ చార్ట్కి వెళ్దాం, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు సెకండ్ అకౌంట్లో నాకు 2500 రూపీస్ profit పోయి -500 వెళ్ళాను అని చెప్పి అన్నదానికి ఒక చిన్న చూసారు కదా. మార్నింగ్ మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది, డౌన్ ట్రెండ్ కొనసాగుతూ వచ్చింది. చాలా మంది సపోర్ట్ దగ్గర సుమారుగా ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ ఇచ్చాడు, ఇచ్చి కాల్ తీసుకున్నాడు. ఇక్కడ నుంచి కిందకు రావాలి నా ఎస్టిమేషన్ ప్రకారం. సరే, ట్రెండ్ లైన్ ప్రకారం పైకి వెళ్ళింది, బాగానే ఉంది. ఇక్కడ నుంచి ప్యానిక్ అయ్యాను నేను. సో కిందకి రావాలా పైకి వెళ్తారా? యాక్చువల్లీ పైకి వెళ్ళాలి మార్కెట్, యాక్చువల్లీ ఇక్కడ వరకు వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటారా? మనం చెప్పుకున్నటువంటి ఒక్క నిమిషం మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే చూడండి, 1 2 3 4 4 టైమ్స్ టచ్ అయింది. ఫిఫ్త్ టైం టచింగ్కి వెళ్ళాలని అనుకున్నాను నేను ఫస్ట్. సో అందువల్ల నేను యాక్చువల్లీ ఈ ప్లేస్మెంట్లో ఉన్నప్పుడు కాల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. సుమారు ఇక్కడ వచ్చాడు, ఇక్కడ రావంగానే కాల్ తీసుకున్నాను నేను. చాలా ప్యానిక్ చేసి కిందకు వచ్చింది మార్కెట్. రావంగానే పుట్టుకెళ్ళిపోతున్నాడేమో, మళ్ళీ మెయిన్ ట్రెండ్ పుట్టు కాబట్టి పుట్టుకెళ్ళిపోతున్నాడేమో అనుకుని నేను రిసెషన్ మార్చుకున్నాను నేను. అంటే ఎంత ప్యానిక్ చేస్తారో మార్కెట్ చూడండి. వచ్చాడు, ఇక్కడ వచ్చిన తర్వాత నేను పొజిషన్ కోసం వెయిట్ చేశాను. సుమారు ఈ ప్లేస్మెంట్ రావంగానే మళ్ళీ పుట్ ఎంట్రీ ఇచ్చాను నేను. ఒకేసారిగా ఎంట్రీ పుట్టు కాస్త ఒకేసారిగా హై స్పీడ్లో పైకి వెళ్ళడం వల్ల మొత్తం స్టాప్ లాస్ కొట్టేసేసి 2500 రూపీస్ profit కాస్త -500 వరకు క్లోజ్ అయింది మార్కెట్ ఈరోజు. సో దీనివల్ల ఒక అకౌంట్లో నాకు మైనస్ వచ్చింది, మెయిన్ అకౌంట్లో మాత్రం 4800గా మిగిల్చాను నేను ఫ్రెండ్స్. సో ఇలా ఉంటే ఇది ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్న విషయం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మార్కెట్ అయితే రేపు అయితే మార్కెట్ ఖచ్చితంగా ఒకటే, ఇంకా 47,800 పైకి వెళ్తే మార్కెట్ కాల్కి వెళ్తుంది, 47,000 కిందకు వెళ్తే పుట్టుకు వెళ్తుంది. ఈ బాడీలో ఉన్నంతసేపు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, సైడ్ వేవ్ ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో మీకు ఎవరికి నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching. Bye bye.